నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. రెండు రకాల undralla payasam ఎలా చేయాలో మీకు చూపిస్తాను. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న కళాయి తీసుకోండి. ఇందులోని ఒక కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. ఒక టీ స్పూన్ నెయ్యి, రెండు టీ స్పూన్లు బెల్లం పొడి వేసుకోండి, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం పిండి వేసాం కాబట్టి రెండు కప్పులు నీళ్ళు వేసుకోండి. కొద్దిగా ఇలాచీ పొడి, చిటికెడు ఉప్పు వేసుకొని స్పూన్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ undralla payasam అనేది ఈ రెండు రకాల undralla payasam ఎవరైనా ఈజీగా చేసేవచ్చండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఉండలు లేకుండా కలపాలి. మీకు స్పూన్తో ఉండలు వస్తుంది, కలపడం అవ్వడం లేదు అనుకుంటే చేత్తో కలపండి, చేయి శుభ్రం క్లీన్ చేసుకొని. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టండి. మంట మీడియంలో ఉంచండి. కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేయండి. ఇది కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది పచ్చి కొబ్బరి అనేది. ఇప్పుడు మంట పూర్తిగా సిమ్లో ఉంచండి, లేదంటే ఇంకా అడుగు పట్టేస్తుంది. ఈ పిండి అంతా దగ్గరైన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు చేతితోటి కలపండి. చపాతీ పిండి కలుపుతాం కదా, అలాగా అంతా కలుపుకుంటే మీకు ఉండ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చేతికి లైట్గా నెయ్యి రాసి ఉండలు చుట్టండి, చక్కగా వస్తాయి. ఈ సైజు ఉండలైతే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు పిండి అనేది కళాయిలో ఉంచేసి ఇందులోని కొద్దిగా నీళ్ళు వేసి కలపండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి వేరే కళాయి పెట్టి మూడు కప్పులు నీళ్ళు వేయండి. నేను నెయ్యి వేసిన కప్పుతోటి నీళ్ళు వేస్తున్నాను కాబట్టి నీళ్ళు అనేవి కలర్ ఉన్నాయండి. మూడు కప్పులు నీళ్ళు, ఒక కప్పు బెల్లం పొడి వేయండి. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఇంకొక రెండు లేదా మూడు టీ స్పూన్లు బెల్లం పొడి ఎక్కువ వేయండి. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఇది కలుపుకోండి. బెల్లం అనేది కరిగిన కరిగిన తర్వాత రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు నానబెట్టానండి. నానబెట్టిన పచ్చిశనగపప్పు, పచ్చి కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఉండల చుట్టూ ఉంచాం కదా, ఉండలను కూడా ఇందులో వేయండి. మంట మాత్రం మీడియంలో ఉంచండి. హైలో ఉంటే ఉండలు అనేవి అడుగు పట్టేస్తాయి.
ఇది మరగాలి, అంటే పచ్చిశనగపప్పు అనేది ఉడకాలండి. ఉడికిందో లేదో మీకు శనగపప్పు ఒకటి తీసి చూస్తే తెలుస్తుందండి. ఉడకపోతే ఇంకా మంట మీడియంలోంచి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నాకు ఇంకా ఉడకలేదు కాబట్టి ఇంకాసేపు ఉడికిస్తున్నాను. శనగపప్పు అనేది సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి, మిగిలింది తర్వాత ఉడుకుతుంది. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని మనం పిండి ఉండలు చుట్టగా మిగిలిన పిండి కొద్దిగా నీళ్ళు వేసి కలిపి ఉంచాం కదండి, ఆ పిండిని ఇందులో వేసుకోవాలి. మంట మాత్రం మీడియంలోనే ఉంచండి. పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇందులోని కొద్దిగా ఇలాచీ పొడి వేయండి, కలుపుకోండి. ఇలాగ ఉడకాలండి. ఇది ఏంటంటే ఉడికిన తర్వాత బాగా చల్లగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. చూడండి, ఇలాగ చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత ఇందులోని మరిగించి చల్లార్చిన చిక్కటి పాలు వేసుకోవాలి. ఫస్ట్ ఒక చిన్న కప్పు అలా వేసి కలుపుకోండి. మీకు చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం పాలు వేయచ్చండి, లేదు పలచగా ఉంటే పాలు కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇవి వేస్తే చాలు. పాలు మాత్రం మరిగించి చల్లారాలి. మనం చేసిన పాయసం కూడా చల్లగా అవ్వాలి, అప్పుడే పాలు అనేవి విరగకుండా ఉంటుంది. ఉండ్రాల పాయసంలోనే ఈ పాలు వేసిన తర్వాత కలపండి. నాకు కొద్దిగా చిక్కగా ఉందనిపించింది కాబట్టి ఇంకొంచెం పాలు వేస్తున్నాను. మీరు అలా మూడు కప్పులు నీళ్ళు వేసుకుంటే నేను చెప్పినట్లుగా కరెక్ట్గా వస్తుందండి, చిక్కగా అవ్వకుండా పలచగా అవ్వకుండా. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ ఉండ్రాల పాయసం అనేది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఉండ్రాల పాయసం ఒక రకము ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసి పక్కన ఉంచండి. తర్వాత రెండో రకం ఉండ్రాల పాయసం ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోని ఒక కప్పు బియ్యం పిండి వేసి పక్కన ఉంచండి. తర్వాత స్టవ్ వెలిగించి వేరే కళాయి పెట్టి ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్ళు వేసి ఒక టీ స్పూన్ బెల్లం పొడి లేదా పంచదార వేసి కలపండి. ఇందులోని కొద్దిగా ఉప్పు వేయండి, ఒక చిటికెడు, కొద్దిగా ఇలాచీ పొడి వేయండి, ఒక పావు టీ స్పూన్ లాగా ఇలాచీ పొడి వేసి కలుపుకోండి. ఈ నీళ్ళు వేడెక్కిన తర్వాత మనం పిండి ఉంచాం కదండి, ఈ పిండిలోని వేసి స్పూన్తో కలపండి, చేతితో కలపద్దు, వేడిగా ఉంటుంది. నీళ్ళు మరగక్కర్లేదండి, బెల్లం కరిగి నీళ్ళు వేడెక్కితే చాలు. ఆ వేడి నీళ్ళు ఈ పిండిలో వేసి ఇలా స్పూన్తో కలపండి. అంటే మీకు ఉండ్రాల పాయసము ఎలా ఈజీగా ఈ రెండు రకాల పాయసంలో అలా చేస్తారని నేను రెండు పాయసాలు చేసి చూపిస్తున్నానండి.
ఇలా కలిపి పక్కన ఉంచండి మూత పెట్టి. ఇప్పుడు చిన్న కుక్కర్ తీసుకోండి. ఈ కుక్కర్లోని పెసరపప్పు వేయండి. అరకప్పు వేస్తున్నాను పెసరపప్పు. ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము, అరకప్పు పెసరపప్పు వేస్తే సరిపోతుంది. ఈ పప్పు శుభ్రంగా కడగండి రెండు లేదా మూడు సార్లు. కడిగిన తర్వాత రెండు కప్పులు నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టి ఉడికించుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా సరే నీళ్ళు అనేవి పొంగిపోతాయి. మంట మీడియంలో ఉంచి ఉడికించండి. ఇప్పుడు మనం పిండిలో వేడి నీళ్ళు వేసి ఉంచాం కదండి, అది కొంచెం చల్లగా అయి ఉంటుంది. దాన్ని చేతితోటి కలపండి. ఇప్పుడు నీళ్ళు అనేవి ఎక్కువ వేయకూడదండి, నేను చూపించినట్టుగా వేయాలి, అప్పుడే ఉండలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఇది గోరువెచ్చగా ఉండేటప్పుడు కలపండి. కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి కలపలేకపోతున్నాను. గోరువెచ్చగా అయిన తర్వాత చక్కగా కలపచ్చు. చల్లగా అవ్వకుండా చూడండి, గోరువెచ్చగా ఉండేటప్పుడే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని ఉండలు చుట్టండి. ఈ సైజు ఉండలు చుట్టి ప్లేట్లో వేసి పక్కన ఉంచండి. ఇప్పుడు పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేసుకొని ఆవిరంతా బయటికి పోయాక మూత తీయండి. పప్పు అనేది బాగా మెత్తగా ఉడకకూడదండి. చూడండి, ఇలాగా పలుకుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టండి. రెండు కప్పులున్నర నీళ్ళు వేయాలి. మంట హైలో ఉంచండి. మూత పెట్టి మంట హైలో ఉంచండి. నీళ్ళు వేడెక్కిన తర్వాత చుట్టిన ఉండల్ని ఇందులో వేసుకోవాలి. ఉండలు వేసిన తర్వాత గరిటతో కలపకుండా కళాయి కొద్దిగా కదిపితే సరిపోతుందండి. గరిటతో కలిపితే ఉండలు అనేవి విడిపోతాయి. మళ్ళీ మూత పెట్టండి. ఇది ఉడికే లోపల వేరే స్టవ్ మీద చిన్న కళాయి పెట్టి జీడిపప్పు కిస్మిస్ వేపుకుందాం. కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు అనేది వేయండి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేస్తే సరిపోతుంది. ఒకసారి ఇది మూత తీసి చూడండి, ఇలా ఉడుకుతుంది కదండి. పొంగు అనేది బయటికి ఇలా వచ్చింది పైకి. గరిటతో నెమ్మదిగా కలుపుకోవాలి. మీకు ఉండ ఉడికిందో లేదో ఒక ఉండ ఇలా స్పూన్తో పట్టి చూస్తే తెలుస్తుందండి. చక్కగా ఉడికిందండి. అలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించిన పెసరపప్పును ఇందులో వేసుకోవాలి. మంట హైలో ఉంచి ఒకసారి కలిపిన తర్వాత రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మంట మీడియంలో ఉంచి ఉడికించుకోవాలి. ఈ లోపల జీడిపప్పు వేగే కదండి, ఇందులోనే కొద్దిగా కిస్మిస్ వేసి కలుపుకోండి. ఇది పక్కన ఉంచండి.
ఈ పప్పు ఉండలు అనేవి ఇలా ఉడుకుతున్నాయి కదండి. దీన్నంతా కలిపిన తర్వాత ఇందులోని బెల్లం పొడి వేయండి. మీరు బెల్లం బదులు పంచదార వేసినా సరిపోతుంది. రెండు కప్పులు బెల్లం పొడి వేసాను. పచ్చి కొబ్బరి ముక్కలు ఒక మూడు టీ స్పూన్లు వేసి కలపాలి. మంట మీడియంలో ఉంచి ఉడకనివ్వండి. ఈ పాయసం కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పెసరపప్పు ఈ undralla payasam అనేది అంతా ఇలా ఉడికిన తర్వాత ఇందులోని ఇలాచీ పొడి వేసుకోండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇది కలర్ ఇలా వస్తుందండి. మీరు పంచదారతో చేస్తే వైట్గా వస్తుంది. ఇదంతా ఉడికిన తర్వాత మూత పెట్టి అలాగ స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి ఉంచండి. తర్వాత బాగా ఇది చల్లగా అవ్వాలి. మూత తీసి చూడండి, చల్లగా అయ్యింది, కొద్దిగా చిక్కపడింది. ఇప్పుడు ఇందులోని మరిగించి చల్లార్చిన పాలు వేసుకోవాలి. మనకి ఏ రకాల పాయసాలైనా విరగకుండా ఉండాలంటే ఇలాగా చల్లగా అయిన తర్వాత పాలు కూడా చల్లగా ఉండేటప్పుడు వేసుకోవాలి. అప్పుడు టెన్షన్ లేకుండా ఉంటుంది మనకి. లేదంటే విరిగిపోతే అయ్యో విరిగిపోయిందని అనిపిస్తుంది కదా, చూడడానికి కూడా బాగోదు, టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి ఇలా చేస్తే మీకు విరగకుండా పాయసం అనేది బాగా వస్తుంది. ఇందులోని నెయ్యితో సహా జీడిపప్పు కిస్మిస్ వేపి ఉంచాం కదండి, నెయ్యితో సహా వేసి కలపండి. ఈ పెసరపప్పు undralla payasam కూడా రెడీ అయిపోయింది. రెండు రకాల undralla payasam రెడీ అయిపోయాయి. ఇంకా ఇది దేవునికి నైవేద్యంగా పెట్టండి. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.